మీకు ఒక అనుభవము చెప్తాను వినండి. ఒక అక్క బాబాని తన ప్రియుడు, తన అర్ధనారీశ్వరుడు, తన హృదయ స్వామి, తన జీవన భాగస్వామి, తన ఒక్క జీవితానికి బాబా ఎప్పుడు కూడా ఎలా ఉన్నాడు అనుకునేది పరమేశ్వరుడు పతి అనుకునేది. ఆమె రోజు మురళీ క్లాస్కి వెళ్ళొచ్చేది. పోయేటప్పుడు కూడా బాబాని ప్రియుడి రూపంలో తీసుకుని వెళ్తుంది, వచ్చేటప్పుడు కూడా ప్రియుడి రూపంలో తీసుకుని వస్తుంది. ఆమె వెళ్ళేటువంటి ప్లేస్, వాళ్ళు ఉండేటువంటి ఏరియా 2 కిలోమీటర్ల దూరంలో సెంటర్ ఉంది. ఆ ప్లేస్లో అంతగా ఎవరు కూడా జనము అక్కడ తిరగడు. కానీ ఈమెమిటి అంటే, నా ప్రియుడు నాతో ఉన్నాడు, నా ఒక్క జీవిత స్వామి నాతో ఉన్నాడు, నాతో బాబా ఎప్పుడూ కూడా నాకు అందగా తోడుగా నీడగా నాకు ఎప్పుడూ కూడా నాతోనే ఉన్నాడు అనేటువంటి ఆ ప్రియుడి రూపంలో రోజు వెళ్ళేది. ఏ రకంగా లౌకికంలో ఏం చేస్తారు, ప్రియుడితో కలిసి సినిమాలు షికార్లు వెళ్తారు కదా, అలానే బాబాని ప్రియుడు చేసుకుని తను ఈశ్వరీయ విద్యాలయానికి వెళ్ళేది వచ్చేది. ఒక్కసారి ఏమవుతుందంటే ఆమె రావాలా అనుకున్నప్పుడు వర్షం వచ్చేట్లో ఉండి అయినా కూడా నేను బాబాని నా ప్రియుడు ఉన్నాడు అని తెలుసుకుని ఒక బండి, ఏది ఈ స్కూటీనో ఏదో ఉంటుంది కదా, అది తీసుకుని బాబాని వెనక కూర్చోపెట్టుకుని సెంటర్కి వెళ్ళాలా అని వెళ్ళింది. క్లాస్ అయిపోయింది, వర్షం జోరుగా వచ్చేసింది, మబ్బు చీకటి, అర్ధం దారి వచ్చింది, ఎవ్వరూ జనాలు లేదు, గాడి ఏమో ఏదో రకంగా రిపేర్ అయిపోయింది, అది గాడి ముందుకెళ్ళడం లేదు. ఎవరో బయట వాళ్ళు ఉంటారు కదా, తమో ప్రధానం ఉండేటువంటి పోకిరీలు, వాళ్ళు ఏం చేశారు, ఈమెని అటాక్ చేయాలా అని చూశారు. ఈమెని అటాక్ చేయాలా అని చూశారు. కొంచెం అక్కయ్య చాలా ప్రాయము మరియు చూడడానికి మంచిగా కనపడేవారు. ఎవరిదో వృత్తి దృష్టి పాడేయి అక్కయ్యని అటాక్ చేయాలా అని అనుకున్నారు.
అప్పుడు ఆమె ఇంకేం ఆ వ్యక్తి 10 అడుగులు దూరంలో అటాక్ చెయ్యాలా అని రావాలా అనుకున్నారు. ఏకదం బాబాని హృదయం నుండి పిలిచింది, నువ్వు నిజంగా నా ప్రియుడుగా నా అయ్యుంటే, నా ఆత్మకు నిజమైన అర్ధనారీశ్వరుడు అయ్యుంటే, నీకు నాకు ఈ సంబంధం అవినాశి అయ్యుంటే, నా మాన రక్షణ నన్ను ఎలా వీళ్ళ నుండి దూరం చేస్తావో నీ చేతిలో ఉంది. హే ప్రియతమా, హే పరమేశ్వర, హే దేవదేవా రా అని బాబాని గట్టిగా పిలిచింది. అంతే. చూస్తూ చూస్తూ వాడు ఒక 5 అడుగుల దూరంలో వచ్చాడు. అంతే. గాలి ఎలా వచ్చింది అంటే అస్సలు ఆ టైంలో గాలి వచ్చేటువంటి ప్రసక్తే ఉండలేదు. గాలి ఎలా వచ్చింది అంటే అంత గట్టిగా వచ్చి అక్కడుండే మట్టంతా కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కళ్ళల్లో పడి వాళ్ళక్కడే కళ్ళు కనపడకుండా బాధపడుతూ పరిగెత్తి వెళ్ళిపోయారు. ఆ అక్కయ్య సేఫ్గా ఇంటికొచ్చి బాబాకి కృతజ్ఞతలు చెప్పి, నా ప్రియుడు నాతో ఉన్నాడు, నా ప్రియుడు నాకు అర్ధనారీశ్వరుడుగా ఉన్నాడు, ఈ ప్రపంచంలో ఏ దుష్టశక్తి ఏ వికారుల నీడ నా పైన పడదు అనే అనుభవం చేసి ఎంతోమందికి ఆ అనుభవాన్ని పంచిందనమాట. అర్థం చేసుకోండి, సంగమయుగంలో బాబాతో ఆ సంబంధం ఆత్మ పరమాత్మునికి మాత్రమే తెలుస్తుంది. అనుభవం అనేది కళ్ళకు కనపడేది కాదు, అనుభవం అనేది చూసి చేసేది కాదు. అనుభవం అనేది ఆ ఆత్మ ఆ మనోభిరాముడితో ఆ మనస్సు ఆ ఫీలింగ్స్ భగవంతుని ఆ ఒక్క సుఖంలో మనసును ముంచేయాలి. అక్కడ మాత్రమే ఆత్మ తృప్తి పొందుతుంది.